న్యాయవాదులపై దాడులు చేయడం సరైన పద్ధతి కాదని Tandur first class magistrate court న్యాయవాదులు మండిపడ్డారు. వికారాబాద్ జిల్లా జనగామలో న్యాయవాద దంపతులపై అక్కడి పోలీసులు దాడి చేయడం పట్ల బుధవారం కోర్టులో విధులు బహిష్కరించారు. అనంతరం కోర్టు ఆవరణలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ పోలీసులు న్యాయవాద దంపతులపై చేసిన దాడిని తీవ్రంగా ఖండించారు. బాధితుల తరపున న్యాయవాదులు ఎవరైనా పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సి వస్తుందని, ఫ్రెండ్లీగా వ్యవహరించాల్సిన పోలీసులు సహనం కోల్పోయి దాడులకు పాల్పడడం హేయమన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు రామ్రెడ్డి, రవికుమార్, కె గోపాల్, శ్రావణ్ కుమార్, సోఫియా బేగం, అరుణ, గుండప్ప, ఫరీద్, జిలానీ, కలాం, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రశ్నించడం అనేది నేరం కాదు. వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్టివ్గా పనిచేయాలంటే ప్రశ్నించే వ్యక్తులు ఉండాలి. ప్రశ్నించడం ఎప్పటికీ కూడా తప్పు కాదు. మీ అందరికీ తెలుసు, ఈరోజు న్యాయవాదులు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో తనకు ఆశ్రయం కోరి వచ్చినటువంటి వాళ్ళ తరఫున ఎక్కడ పోయినా ఎంఆర్ఓ ఆఫీస్ పోవచ్చు, పోలీస్ స్టేషన్ పోవచ్చు, ఆర్డీఓ ఆఫీస్ పోవచ్చు, ఎక్కడైనా పోయి తన దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్ను రిప్రజెంట్ చేసే హక్కు ఉంటుంది. మరి ఆ హక్కు వినియోగించుకోవాలి. ఎవరైతే ఆఫీసర్లు వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పరో, వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఉండవు, అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తిరగబడుతున్నారనే విషయాన్ని మనం గమనించాలి. ఇది మన డెమోక్రసీ, రూల్ ఆఫ్ లా అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎవరైనా కూడా ఇది ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. మేము అంటున్నాం, ఈరోజు అందరు పోలీస్ ఆఫీసర్లు కూడా అదే ధోరణిలో ఉన్నారని మేము అనడం లేదు. కొందరు అడ్వకేట్లను కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళకు జవాబు ఇచ్చేటట్టు స్థాయిలో కూడా ఆఫీసర్లు ఉన్నారు. అటువంటి ఆఫీసర్లను మేము అభినందిస్తున్నాం. అదే సందర్భంలో సహనాన్ని కోల్పోయి మరి ఆ అడ్వకేట్ల పైన దాడి చేయడం అనే విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు అడ్వకేట్ల పైనే ఒక పోలీసు అధికారి చేసిందంటే సామాన్యుడు పోతే అతనికి ఎంత వరకు న్యాయం చేస్తారనే విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇంకో విషయము, ఇది రూల్ ఆఫ్ లా. ఈ ప్రభుత్వాలు 5 ఏళ్లకోసారి ఉంటాయి, పోతాయి. కానీ పోలీసు వ్యవస్థ అనేది శాశ్వతం. ఇది ప్రజలు నమ్ముకున్నటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ చట్టబద్ధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నాయకుడి నుంచి ఫోన్ వచ్చిందనో, లేకుంటే ఇంకో రకంగా లాబింగ్ చేసిండ్రనో, పోలీసుల మీద ఒత్తిడి పెరుగుతుందని చెప్పి న్యాయం కోరి వచ్చినటువంటి వారిని అన్యాయం చేయడము, లీడర్ ఫోన్ చేసింది కాబట్టి వాళ్ళని కార్నర్ చేయడము, జూటా కేసులు పెట్టడము, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదని మేమందరము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంగా పోలీస్ అంటే ఇప్పటికి మాకు చాలా గౌరవం. వాళ్ళు రూల్ ఆఫ్ లా ప్రకారము రాజ్యాంగబద్ధంగా వాళ్ళ విధులు వాళ్ళను నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా రిపీట్ కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరము విజ్ఞప్తి చేస్తూ ఈరోజు బైకాట్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైకోర్టు సూచనల మేరకు, ఆదేశాల మేరకు అన్ని కోర్టులలో మేము బైకాట్ చేసినాము. ఎందుకనగా పోలీస్ స్టేషన్లలో, ముఖ్యంగా పోలీస్ స్టేషన్లలో ఆయా ప్రాంతాల్లో ఎవరైనా అడ్వకేట్స్ లిటిగేషన్ విషయంలో అక్కడ పోలీసులకు అప్రోచ్ అయితే వాళ్ళు మాకు కనీస మర్యాద ఇవ్వకుండా ఏమున్నదంటే నిర్దాక్షిణ్యంగా వాళ్ళు మా మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇంత నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, ఒక న్యాయవాదుల దంపతులు ఒక లిటిగేషన్ విషయంలో పోలీస్ స్టేషన్లకు, అక్కడ జనగామ పోలీస్ స్టేషన్కు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కానీ సిఐ కానీ ఏమున్నా అంటే తమ సిబ్బందితో అక్కడ వెళుతున్నటువంటి ఎవరు మన అడ్వకేట్లను మళ్ళీ దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి మానసిక శారీరక ఏమున్నదంటే హరాస్మెంట్ చేశారు. ఈ విషయాన్ని మేము న్యాయవాదులంతా, తెలంగాణ న్యాయవాదులంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇది ఏమైనటువంటి చర్య. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతము కాకుండా చూడాలని మేము హోంశాఖ మంత్రికి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, మళ్ళా పోలీస్ పై అధికారులకు కానీ ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా పైన దౌర్జన్యం చేయకుండా వారు కనీస మర్యాదలను ఇవ్వాలని ఈ విధంగా మేము పోలీసులకు మేము కోరుతున్నాం.
जो जनगांव में जो हादसा हुआ है, जो पुलिस वाले एडवोकेट्स पे अटैक करे हैं, बेहद शर्मनाक बात है। आज हिंदुस्तान में पुलिस की जुल्म इतना हो रहा है कि एडवोकेट्स के ऊपर हर जगह देख रहे हैं आप, पूरे इंडिया में आप ऐसा कानून बनाना है चाहिए कॉन्स्टिट्यूंसी में कि आइंदा ऐसा कोई पुलिस वाला कि किसी वकील पे अटैक ना करे। और हम एडवोकेट बार एसोसिएशन के तमाम हम इससे खंडन कर रहे हैं और आइंदा कभी भी पुलिस वाले एडवोकेट को रिस्पेक्ट देना चाहिए। एक रिस्पेक्टेबल एक पोजीशन है हमारा और पुलिस वालों को भी ख्याल रखना चाहिए कि एडवोकेट से कैसा बात करना और एडवोकेट से कैसे इज्जत देना। और मैं पुलिस वालों से रिक्वेस्ट करता हूँ और गुजारिश करता हूँ कि आइंदा ऐसी हरकत ना हो, किसी के ऊपर जुल्म ना हो, एडवोकेट्स के पर जुल्म ना हो। मैं तमाम पुलिस डिपार्टमेंट से गुजारिश करता हूँ फिर से एक बार, ऐसा फिर आइंदा ऐसा हरकत ना करें। हम तमिलनाडु बार एसोसिएशन तरफ से मैं सबका शुक्रिया अदा करता हूँ जिन्होंने मुझे बात करने का मौका दिया। तमाम लोगों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। खुदा हाफिज़।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.